ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మా మనసులను సరిచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియ స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో ధారావాహికంగా కీర్తనలను ధ్యానించుకుంటా ఉన్నాం. ఈ దినాన 62వ కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. ధనము హెచ్చినను దాని మీద మనస్సు నుంచకుము అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇక్కడ కీర్తనకారుడు చెప్పేటువంటి సందర్భం ఏంటంటే, బలాత్కారము చేత, అక్రమము చేత, అన్యాయం చేత ధనము వస్తుంది కదా అని అనిపించవచ్చు, కానీ దాని మీద మనసు ఉంచకు. రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, అక్రమము, దురాశ వల్ల వచ్చేటువంటి ధనము. రెండవది, మన జీవితాల్లో ధనము పెరిగినను దాని మీద మనసు ఉంచుకోకూడదు. ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండమంతా ఇశ్రాయేలు ప్రజలకు మరొక మారు దేవుడిస్తున్నటువంటి హెచ్చరిక. ఆ అధ్యాయము, ఆ గ్రంథము పేరే చాలా అద్భుతంగా పెట్టినారు. ద్వి రెండవసారి, ఉపదేశము, ద్వితీయ రెండవ ఉపదేశము. రెండవ మారు వారికి ఉపదేశాన్ని దైవజనులు మోషే గారు అందిస్తూ ఉన్నారు. పరిశుద్ధుడైనటువంటి మోషే గారు ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టక మునుపు వారికి దేవుని భయము, భక్తి, జ్ఞానము అందించి వెళ్ళిపోవాలనుకుంటా ఉన్నారు. వారు తమ పనులు ముగించే సమయంలో వాటిని మరలా జాగ్రత్తగా చేసి, ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చి వాగ్దాన దేశంలోకి నడిపించాలని ఆశపడినాడు కనుక వారు దేవుని మార్గంలో ఉండి తను భూమి మీద ఉండకపోయినా పరలోక రాజ్యం నుంచి ఆ కార్యం చూసి ఆనందించాలి అని వారిని ఆ మార్గంలో నడిపించాలని వారికి మరలా ఉపదేశించడానికి పూనుకున్నారు. ఈ ద్వితీయోపదేశ కాండంలో ఏమంటా ఉంటారంటే, మీరు మంచి ఇండ్లు కట్టుకొని దాసదాసీలు కలిగి పొలము, బంగారము, వెండి, మీకు గొర్రెల మందలు, మేకలు ఇవన్నీ కలిమి విస్తరించినప్పుడు నీ హృదయము మదించొచ్చు. అప్పుడు నువ్వు దేవుణ్ణి మర్చిపోవచ్చు. మానవ జీవితంలో ఎంత సాధారణంగా జరిగిపోతుందో, ఆకలితో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభువా ప్రభువా అని కన్నీటితో ప్రార్థించేటువంటి వారు కలిమి విస్తరించినప్పుడు మర్చిపోతూ ఉన్నాం. కడుపు నిండినప్పుడు మర్చిపోతూ ఉన్నాం. దేవుని పనులు కార్యములు చేయవలసి వచ్చినప్పుడు మర్చిపోతున్నాం. ప్రియమైన వారలారా, ఆ స్థితిలో ఉండకూడదు.
దేవునికి ఇచ్చేటువంటి మనసు, దేవుని కార్యముల కొరకు జీవించే మనసు. మనకెంత ఆస్తున్నా, మనకెంత సంపద పెరిగినా, మనకెంత వస్తున్నా మన హృదయంలో అది ఉండకూడదు. దేవుడు మనల్ని పరీక్షించుకునే అవకాశం ఇవ్వచ్చు. లేనప్పుడు కృంగిపోకూడదు, అధికంగా అయినప్పుడు ఉప్పొంగిపోకూడదు. ధనము మన జీవితంలో, మన హృదయంలో బలమైన స్థానం వేయకూడదు. మన హృదయాల్లో, మన జీవితాల్లో యేసు ప్రభు ఉండాలి. ఆయన పోషిస్తున్నారు, ఆయన నడిపిస్తున్నారు, ఆయన ఇస్తారు, ఆయన పెంచి పెద్ద చేస్తారు. ఆయనే ఇచ్చువాడు, ఆయనే పోషించువాడు అనే సత్యముతో జీవించగలిగినటువంటి మనసు ఉండాలి. హృదయంలో ధనం పైన ఆశ, ఆసక్తి ఉండకూడదు. ఎందుకంటే ధనము హెచ్చించాలి, అది పెంచుకోవాలి పెంచుకోవాలి అనేటువంటి ఆశ దురాశల వైపు నడిపించి మనల్ని దుష్ట మార్గంలో దేవునికి దూరంగా తీసుకువెళ్ళి శ్రమల్లో, కష్టాల్లో పడేయడానికి అవకాశం ఉంది. కనుక దానిని కోరుకొనకూడదు. అలా కాకుండా దేవుని మీద విశ్వాసం ఉంచుకోవడానికి నేర్పించుకోవాలి. ఎందుకంటే ధనము ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదంట. కనుక దాని మీద హృదయాన్ని నిలపకూడదు. అది పెరిగినప్పుడు కూడా నిలుపుకోకూడదు. యూరోప్ ఖండంలో దేవునిలో భక్తి విశ్వాసం కలిగినటువంటి వారు ధనవంతులవ్వడానికి ఒక కారణాన్ని మ్యాక్స్ వెబర్ అనేటువంటి గొప్ప సోషల్ సైంటిస్ట్ గారు కనుగొన్నారు. వారు ఏం కనుగొన్నారంటే, కష్టపడి కొన్ని క్రైస్తవ కుటుంబాలు పనిచేస్తూ, వ్యాపారాలు చేస్తూ ధనం సంపాదించినారు. సంపాదించిన తర్వాత వాళ్ళ స్టాండర్డ్ పెంచుకోలేదంట. మాకు ఆస్తి బాగొస్తుంది, ధనం బాగొస్తుంది కదా, దీన్ని మేము లగ్జూరియస్గా, విలాసవంతంగా జీవించాలి అని అనుకోలేదంట. వాళ్ళు ఏం చేసినారంటే, తిరిగి బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి, మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వాలి, వ్యాపారాలు చేయాలనుకున్నారు. అట్లా వారి హృదయము ఆ దేశాన్ని ధనిక దేశంగా మార్చివేసింది. దేవుని మీద మనసు నిలుపుకున్నప్పుడు అటువంటి గొప్ప ఆలోచనలు వచ్చి అభివృద్ధి వైపు, పురోగతి వైపు నడుస్తాం. కనుక ఆస్తిపై కాక దేవునిపై హృదయాన్ని ఉంచుకోవాలి. మన స్థితి మారినా, ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభుని స్తుతించి కొనియాడే హృదయం దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, నాయన, ఈ భౌతికమైన విషయాల పట్ల కాక నీ మీద విశ్వాసంలో దినదినం ఎదిగే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.